హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. సో కనిపిస్తుంది కదా బ్యాక్ సైడ్ నా గుట్ట, మందు స్ప్రే చేపిస్తా ఉన్నా, ఇక్కడ కనిపిస్తుంది కదా. తొమ్మిదో ఎపిసోడ్గా నా దాంట్లో ఉన్న సమస్యలు ప్రతి రైతుల్లో ఉన్నది కాబట్టి అరవై రోజుల పైరుకి నేనైతే ఈరోజు ఈ అగ్రిషైన్ వారి TRISTAR మందు కలిపే విధానం చూపెట్టాను. అలాగే ఇందులో రెండు బాటిల్స్ ఉంటవి. సో రెండు బాటిల్స్ ఒక దాంట్లో కలుపుకోవాలి, ఒక ప్యాకెట్ ప్యాకెట్ ఒక సపరేట్గా కలుపుకోవాలి, ప్యాకెట్ సపరేటు, ఈ రెండు బాటిల్ ఒక దాంట్లో. సో ఇవి రెండు దేనికి పనిచేస్తుంది అంటే కొమ్మకుళ్ళుడు, కాయమచ్చ, పండాకు, తెల్లదోమ, పచ్చదోమ, లద్దె పురుగు, పచ్చ పురుగు, ఎర్రనల్లి, తామ్ర పురుగు, క్రాప్ సెట్టింగ్కి. ఇప్పుడు క్రాప్ సెట్ చేసుకోండి. దోమలు అటాక్ అవుతూ ఉంది, వైరస్ వస్తూ ఉంది, నెల్లి అటాక్ వస్తూ ఉంది కాబట్టి క్రాప్ సెట్టింగ్ చేసుకోవాలి. అలాగే అన్నిటికీ రోగం ఏదున్నా దానికి ఇది TRISTAR కేవలం పదమూడు వందల రూపాయలతో అన్నిటినీ కంట్రోల్ చేయగలిగే ఈ ట్రైస్టార్ని అయితే ఈరోజు స్ప్రే చేపిస్తూ ఉన్నా. కనిపిస్తుంది కదా స్ప్రేయింగ్, మా తమ్ముడు స్ప్రే చేస్తూ ఉన్నాడు స్వామి. నేను నా పైర్లో ఉండే చెప్తా ఉంటాను, ఎక్కడ కూడా ఎక్కడో బయటకు ఉండి ఇంట్లో కూర్చొని చెప్పను. వర్షాలు పడుతూ ఉన్నవి, విల్ట్ వస్తూ ఉన్నవి, కొంచెం జాగ్రత్త, పదును ఎక్కువ మాకండి. మందు కట్టలు కూడా విల్ట్ వచ్చినప్పుడు ఎక్కువ మాకండి. సో ఇది స్ప్రే చేసిన తర్వాత దీని రిజల్ట్ కూడా పెడతాను. బాయ్.